singularidade, seu corpo I'm వసుదేవృతం దేవ కంసచారం ప్రమర్ధనం దేవీ పరమానందం కృష్ణం మందే జగద్గురు జ్ఞానసిద్ధం తపసిద్ధం సర్వసిద్ధం శివప్రదం స్వయం సిద్ధం అహం వందే tarva putra namangalle shivesh tarva

ಕರಣಾರ वृंदाಗಳಲ್ಲಿ ಸಹಸ್ರರವಾಗಿ ಕ್ಷೇತ್ರಕಾರ ದೇवते ತೇಜೋ ಶಿವಯೋಗೀಶ್ವರರ পাদಪ್ರಮರಣಗಳು ಅನಂತತರ ಸಾಧಕನ ಪ್ರಣಾಮವನ್ನು ಮಾಡಿ ಶ್ರೀ ఆడతా అధికారి ఇవత ఈ సభయ అధ్యక్ష స్థానంలో విరాజమాన పరమ పూజ శ్రుత్రీయ బ్రహ్మనిష్ట శత్రు పూర్ణానంద భారతి మహాస్వామీజివర పదకమలూ నమస్కరి ఈ పవిత్రవంత జగద్గురు సథ మహాస్వమీజివర పురాణ కార్యక్రమం పాల్గొని తమ

சிவ கட்டி கேள்வி இதை கேதிரி பார்த்து நாவேனாக தச்சராக இதுயாவது புராண சேர்ந்த எல்லா புராணங்களும் அதி சுலவாத புராண சுர்த பாடினே நந்த அனுபவம் சுர்த பாடி ந